Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన పొరుగు రాష్ట్రమైనటువంటి telanganaలో telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయంగా అనూహ్యంగా ఉన్నత స్థానానికి చేరుకున్న వ్యక్తుల్లో ముఖ్యమైన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి పీఠం అధిష్టానం ఇచ్చిన తర్వాత పాత వాసనలు ఇంకా పోలేదు, పోగొట్టుకోలేక ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ఆయన ఒక్కొక్కసారి ఆయన చేసే వ్యాఖ్యలు కూడా ఆయన్ని ఆత్మరక్షణలో పడేస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో ఏర్పడినటువంటి సంక్షోభంలో తన పాత్ర లేదు అని చెప్పే ప్రయత్నంలో ఆయన ఆ పార్టీ నేతలపై కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు, పదాలు ప్రయోగిస్తూ ఉండడంతో దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీని పొగడటం ఇలాంటిదే కొందరు కుట్రల వల్ల telanganaలో తెలుగుదేశం పార్టీ ఉనికి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది అని telangana రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఇటువంటి వ్యాఖ్యలు చేయడంతో కాంగ్రెస్ పార్టీలో కూడా గుసగుసలు వినపెడతా ఉన్నాయి. ఇంతవరకు ప్రకృతి ప్రతీకారం తీర్చుకుంది అని బీఆర్ఎస్ పార్టీ మీద తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఇటు వ్యాఖ్యలు చేయడంపై ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున విమర్శలు ఏర్పడతా ఉన్నాయి. టీడీపీ అంత గొప్ప పార్టీ అయితే రేవంత్ రెడ్డి ఎందుకు ఆ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలో చేరవలసి వచ్చింది? రేవంత్ రెడ్డి టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చే చంద్రబాబు నాయుడు గారికి చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయని ఇంతకు ముందే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు నిజం అని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా telangana రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ఆయన సీఎం కాబట్టి పెద్దగా ప్రశ్నించడం లేదు, కానీ లోలోన మదన పడిపోతూ ఉన్నారు. ఒక తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఈ విధంగా ప్రశంసించడం ఏంటి అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అందువల్లనే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి చేరి ఎంపీగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్లోకి చేరడానికి ముందే andrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుమతి తీసుకున్నారన్నది బహిరంగ రహస్యమే. రెండు రాష్ట్రాల్లో ఇది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళడము, పీసీసీ అధ్యక్షుడవడము, రాహుల్ గాంధీతో సత్సంబాలు ఏర్పడటానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారని అప్పట్లో గుసగుసలు వినిపించాయి. ఈ నేపథ్యంలో telanganaలో మిగిలి ఉన్న టీడీపీ అభిమానుల మద్దతు పొందడానికో ఇలా మాట్లాడారా, లేదంటే స్థానిక ఎన్నికల్లో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కానీ వారి సహకారం మనకు ముఖ్యం, ఆ సహకారాన్ని పొందడం కోసమే ఈ వ్యూహంగా ఈ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడారా అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు సంశయంలో పడిపోయింది కాంగ్రెస్ పార్టీ. అయితే రేవంత్ వ్యాఖ్యలు ఒరిజినల్ కాంగ్రెస్ నేతలకు మాత్రం తీవ్ర చికాకును తెప్పిస్తా ఉన్నాయి. కాంగ్రెస్ సీఎంగా ఉండి టీడీపీని పొగుడుతూ ఉంటే మన పార్టీకి telanganaలో ఇది నష్టం కాదా అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఒకప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా ఆ తర్వాత టీడీపీలోకి వచ్చాక కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే లోలోపల రహస్య సంబంధాలు కలిగి ఉన్నప్పటికీ పెట్టుకున్నప్పటికీ బయటికి మాత్రం వారు ఘాటుగానే మాట్లాడుతూ ఉంటారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం బయటకు వచ్చి ఈ విధంగా బహిరంగ స్టేజీల మీదనే తెలుగుదేశాన్ని పొగడటంతో ఇప్పుడు కాంగ్రెస్ నాయకుల్లో గుసగుసలు వినపడతా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రముఖ నటుడు ఎన్టీ రామారావు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన విషయం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఉమ్మడి andrapradesh ఉన్నంతకాలం రాజకీయం పోరు కాంగ్రెస్ టీడీపీల మధ్య ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. రేవంత్ ఈ విషయాన్ని ఎలా విస్మరిస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు కూడా పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత telanganaలో చంద్రబాబు వ్యూహం కారణంగా టీడీపీ కరుణ కనుమరుగైంది, కానీ నాటి telangana ముఖ్యమంత్రి కేసీఆర్ టీఆర్ఎస్ వల్ల కాదు అనేది కొంతమంది విశ్లేషిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టాలనో ఇరుకున పెట్టాలనో చంద్రబాబు telangana ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీఆర్ఎస్ నామినేట్ ఎమ్మెల్సీ కొనుగోలు చేయాలని ప్రయత్నించడం, దానికి రేవంత్ రెడ్డిని వాడుకోవడం, పోలీసులు నిగువ పెట్టడం, దీనిని కేసు పెట్టడం, రేవంత్ జైలుకి వెళ్ళడము, ఇదంతా చరిత్ర, ఇది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కేసీఆర్తో రాజీలో భాగంగా చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాజధానిని వదిలేసుకుని ఇంకా పది సంవత్సరాలు హైదరాబాద్ మీద హక్కు ఉన్నప్పటికీ హైదరాబాద్ను వదిలేసి andrapradeshకు వచ్చిన సంగతి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిందే. దీని ఫలితంగా ఆయనపై కేసు కూడా లేకోకుండా చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని దుర్మార్గాలు చేసిన వారు ఎలా మనుగడ సాధించగలరని అనడం ద్వారా బీఆర్ఎస్కి ఇక భవిష్యత్తు లేదన్న అభిప్రాయాన్ని కూడా కలిగించారు. బీఆర్ఎస్ సచ్చిన పాముతో సమానం అంటూ ఆయన పోలుస్తూ ఉన్నారు. ఒకసారి ఓడిపోతేనే ఏ పార్టీకైనా ఫ్యూచర్ లేకపోతే కాంగ్రెస్ పదేళ్ల తర్వాత మళ్ళా telanganaలో అధికారంలోకి ఎలా వచ్చింది? కాంగ్రెస్ telanganaలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు సార్లు ఓడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు అధికారం చేపట్టింది. అయినా మూడోసారి కాంగ్రెస్ పార్టీ మరలా విజయం సాధించింది. దేశంలోనే తిరుగులేని పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం మూడు పార్టీలకే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్రంలో అధికారానికి పూర్తిగా దూరం అయిపోయింది. అంత మాత్రాన ఇక కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉండలేదు ఉండగలదా అని చెప్పగలమా? రెండు వేల ఇరవై ఆరు ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంకు రాకపోయినా ప్రతిపక్ష హోదా సాధించే స్థితిలో గెలవగలిగింది కదా. telanganaలో కాంగ్రెస్ పని అయిపోయిందని కేసీఆర్ కూడా అనేవారు. అయినా ఇప్పుడు అధికారంలోకి ఎలా వచ్చింది? రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే తన లక్ష్యమని చెప్పిన రేవంత్ రెడ్డి బీజేపీ పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీని, దాని అధినేత చంద్రబాబును పదే పదే ప్రశ్నించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఏ పార్టీ మేలు జరుగుతుందో కూడా ఆయన చెప్తే బాగుండేది. వ్యక్తిగతంగా ఆయనకి ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో తెలియదు, కానీ గత కొద్ది రోజుల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సభలో మాట్లాడుతూ రెండు రూపాయల కిలో బియ్యం స్కీమ్ ఎన్టీఆర్దేనని ఆయన చెప్పుకొచ్చారు. అది టీడీపీ వారు చెప్పుకోవాల్సిన విషయం. నిజానికి ఎన్టీఆర్ ఈ స్కీమ్ ప్రతిపాదించింది ప్రచారం ఆరంభించగానే ఆనాటి కాంగ్రెస్ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి రూపాయి తొంభై పైసలకే పేదలకు బియ్యాన్ని ఇచ్చిన పథకాన్ని అమలు చేశారు. కాంగ్రెస్ వారు ఆ విషయం చెప్పుకోకుండా టీడీపీ వారు ఇచ్చినటువంటి రెండు రూపాయల కిలో బియ్యాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేయడం ఏంటని కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనా telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రస్తుత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారికి, అలాగే andrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సత్సంబంధాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదివరకు హాట్ లైన్లో ఉన్నారని చేసిన వ్యాఖ్యలు కూడా అప్పట్లో తీవ్ర దుమారాన్ని రేపాయి. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.